మార్చి ఇరవై ఒకటి వరకు నక్సల్స్ రహిత భారత లక్ష్యంగా కేంద్రం ముందుకు సాగుతుంది. ఇందులో భాగంగానే నక్సల్స్ ఏరివేత లక్ష్యంగా చేపట్టిన ఆపరేషన్ కగార్ మరింత దూకుడు పెంచింది. లొంగిపోతారా లేదా చనిపోతారా, ఈ రెండిట్లో ఏదో ఒకటి తేల్చుకోవాలని కేంద్ర హోంమంత్రి మావోయిస్టులకు తేల్చి చెప్పేశారు. ఒకవైపు ఎన్కౌంటర్లు, మరోవైపు మావోయిస్టు పార్టీ ఆర్థిక మూలాలపై కేంద్రం దృష్టి సారించింది. ఈ క్రమంలో సాయుధ విరమణ చేసిన కొందరు మావోయిస్టులు జనజీవనంలోకి వస్తున్నారు. ఛత్తీస్గఢ్ తీవ్ర నిర్బంధం దృష్ట్యా మహారాష్ట్ర, తెలంగాణలో మావోయిస్టుల సరెండర్ల ప్రక్రియ కొనసాగుతుంది.
మావోయిస్టు పార్టీ కేంద్ర కమిటీ కార్యదర్శి నంబాల కేశవరావు సహా పలువురు కేంద్ర కమిటీ సభ్యులు ఎన్కౌంటర్లో చనిపోయారు. మరెంతో మంది వివిధ స్థాయిల్లో ఉన్న మావోయిస్టు పార్టీ కీలక నేతలు హతమయ్యారు. ఈ నేపథ్యంలో కీలక క్యాడర్ సహా పీపుల్స్ గెరిల్లా ఆర్మీ కమాండర్లు జనజీవన స్రవంతిలోకొస్తున్నారు. telangana dgp శివధర్ రెడ్డి ఎదుట మావోయిస్టుల సరెండర్ల పరంపర కొనసాగుతోంది. ఇటీవల పలువురు మావోయిస్టు పార్టీలో వివిధ హోదాల్లో పనిచేస్తున్న క్యాడర్ అంతా లొంగిపోయింది. తాజాగా తెలంగాణలో కీలక పరిణామం చోటు చేసుకుంది. ఏఓబీ కమాండర్ ఎర్రోళ్ల రవితో పాటు మొత్తం ముప్పై ఐదు మంది మావోయిస్టులు telangana dgp శివధర్ రెడ్డి ఎదుట సరెండర్ అయ్యారు. వారిలో కామారెడ్డికి చెందిన రాష్ట్ర కమిటీ కార్యదర్శి ఎర్రగొల్ల రవి, ఒడిశా, ఛత్తీస్గఢ్కు చెందిన ఆరుగురు డివిజన్ కమిటీ సభ్యులు, ఇద్దరు తెలంగాణ వాసులు ఉన్నారు. మిగతా మావోయిస్టులంతా ఛత్తీస్గఢ్కు చెందిన వారిగా డీజీపీ శివధర్ రెడ్డి పేర్కొన్నారు. మావోయిస్టుల వద్ద నుంచి ఇరవై నాలుగు తుపాకులను పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. లొంగిపోయిన వారిలో ఇద్దరు సెంట్రల్ విజన్ కమాండర్లు ఉన్నట్టు డీజీపీ తెలిపారు. పోలీస్ సంస్మరణ దినోత్సవంలో మావోయిస్టులు జనజీవనంలోకి రావాలని తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి పిలుపునిచ్చారని, ఈ క్రమంలోనే మావోయిస్టులు లొంగిపోతున్నారని డీజీపీ శివధర్ రెడ్డి పేర్కొన్నారు. ప్రభుత్వం ప్రకటించిన పునరావాస సంక్షేమ పథకాలు వర్తింపచేయనున్నట్టు పోలీసు అధికారులు తెలిపారు. ఇంకా ఎవరైనా ఉంటే వారు కూడా లొంగిపోవాలని డీజీపీ పిలుపునిచ్చారు.
నలభై ఒక్క మంది సిపిఐ పార్టీకి చెందిన సిపిఐ మావోయిస్ట్ పార్టీకి చెందినటువంటి అజ్ఞాత కాడర్లు ట్వంటీ ఫోర్ వెపన్స్ తీసుకుని వచ్చి లొంగిపోయినారు. తీసుకొచ్చినటువంటి వెపన్స్ లో ఒకటి ఎల్ఎంజీ, మూడు ఏకే ఫార్టీ సెవెన్ రైఫిల్స్, ఐదు ఎస్ఎల్ఆర్ రైఫిల్స్. అక్టోబర్ ఇరవై ఒకటి రెండు వేల ఇరవై ఐదు నాడు జరిగినటువంటి పోలీస్ కమెమరేషన్ డే సందర్భంగా, పోలీసుల సంస్మరణ దినం సందర్భంగా రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇచ్చినటువంటి పిలుపుని అందుకొని వీళ్ళు ప్రభుత్వం ముందు లొంగిపోయినారు. అప్పుడు గౌరవ ముఖ్యమంత్రి గారు సిపిఐ మావోయిస్ట్ పార్టీని వీడి జనజీవన వాహినిలో కలిసి రాష్ట్ర అభివృద్ధి, దేశాభివృద్ధి, ప్రజా సంక్షేమ కార్యక్రమాల్లో పాల్గొనాలి అని చెప్పి వారు పిలుపునిచ్చిండ్రు.
దీర్ఘకాలంగా అటవీ ప్రాంతాల్లో కార్యకలాపాలు సాగిస్తున్న మావోయిస్టులు తెలంగాణ ప్రభుత్వ పునరావాస విధానాలు, శాంతియుత జీవనంపై నమ్మకంతో స్వచ్ఛందంగా లొంగిపోవటం ప్రాధాన్యత సంతరించుకుంది. అంతేకాదు, మావోయిస్టు ప్రభావిత ప్రాంతాల్లో శాంతి స్థాపన దిశగా ముఖ్యమైన మరో ముందడుగు పడిందనే చెప్పాలి.